అనంతపూర్ పట్టణం సమీపంలో ఉన్న టమాటా మండీలో ఉండడం జరిగింది. పొద్దున్నుంచి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ లారీ అసోసియేషన్కి, టమాటా మండీ అసోసియేషన్కి, అట్ the same time buyers కూడా అసోసియేషన్లో ఈ సమస్య ఉంది. గత 5 ఏళ్లలో మొదలైన కొన్ని కొన్ని చిన్న చిన్న పద్ధతుల వలన, అంటే గత 5 ఏళ్లలో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్లు, ఇక లోకల్గా ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వలన కొన్ని కొన్ని కొత్త కొత్త పద్ధతులు అనేటివి ఇక్కడ మొదలవడం జరిగింది. ఆ పద్ధతుల్ని అనుసరించుకొని ఈరోజు ఏవైతే చిన్న చిన్న కంటిన్యూ అవుతున్నాయో దాని మీద చిన్న చిన్న అసోసియేషన్స్ మధ్య ఉన్న చిన్న డిస్టర్బెన్స్ మీద ఈరోజు ఆక్షన్ని ఆపడం జరిగింది. నిన్న ఈరోజు పోలీసులు నిన్నటి నుంచి కూడా వారి ప్రయత్నం అనేది పూర్తి స్థాయిలో చేస్తూ ఆక్షన్ నిన్న కూడా మొదలు పెట్టించడం జరిగింది. ఈరోజు కూడా డిఎస్పీ గారు రావడము, సిఐ గారు రావడము, వచ్చి కూర్చొని ఆక్షన్ని ఫస్ట్ మొదలుపెట్టి అంతా మాట్లాడుకొని ఆక్షన్ మొదలుపెట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, ఎందుకంటే అసోసియేషన్ చేయనివ్వండి, లారీ అసోసియేషన్ కానివ్వండి, బయ్యర్స్ కానివ్వండి, ఎవరైనా ప్రాఫిట్ కోసం చేస్తారు. కానీ రైతులు అనేవాళ్ళు వాళ్ళ పండించిన పంటను అమ్ముకొని ఏదో జీవనం చేసుకునే పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా రైతులకు ఉండాలి అనే ఆలోచనతో మాట్లాడడం జరిగింది. ఫస్ట్ ఆక్షన్ అయిపోగొట్టినట్లయితే ఈరోజు కూర్చొని ఏవైతే వాళ్ళ మధ్య అసోసియేషన్స్ మధ్య సమస్యలు ఉన్నాయో అవన్నింటినీ కూడా క్లియర్ చేసుకొని మరీ ఇటువంటి సమస్యను తలెత్తకోకుండా ఉండేటట్టుగా చేయాలనేది ఆ ఆలోచనతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
అనంతపురం జిల్లాలో దాదాపు 22,000 హెక్టార్ల పైగా టమోటా పంట సాగు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున కక్కలపల్లి, అదేవిధంగా కళ్యాణదుర్గం ప్రాంతాల్లో టమోటా మండీలు గత 10 ఏళ్ళుగా నిర్వహిస్తున్నారు. కానీ తక్షణం 3 రోజులుగా కక్కలపల్లి మార్కెట్ల వద్ద చాలా రైతులకు సంబంధించినటువంటి అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి ఆధారంగా రోడ్లు ఎక్కి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధాన కారణం బేయర్లు, మధ్యలో ఉన్నటువంటి మండీ వ్యాపారులు, దళారులు కూడా కొంతమంది దీంట్లో జోక్యం అయినటువంటి పరిస్థితి. అందుకే కొంతమంది మండీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య సయోధ్య కుదరకపోవడం, కొంతమంది ప్రభుత్వాలు మారిన ఇంకో రూపంలో ఆలోచించే పద్ధతులు ఎవరించే పద్ధతి వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి. మేము నిన్న కూడా చెప్పాం, జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రధానంగా రాప్తాడు నియోజకవర్గ ఎమ్మెల్యే పరిటాల సునీత మేడం గారు తక్షణం జోక్యం చేసుకొని ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి మేము అడిగాం. అడిగితే నిన్న ఈరోజు పరిటాల శ్రీరామ్ గారు వచ్చి డిఎస్పీ గారు ఇక్కడ తక్షణం చర్చలు జరిపి రైతులతోనూ మండి వ్యాపారస్తులు బేయర్లతో ఓ సమస్య పరిష్కారం కొలికి తీసుకొచ్చారు. అది పూర్తి స్థాయిలో పరిష్కారం కాలే. సాయంత్రం 4 గంటలకు చర్చలు జరిపి పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం చేస్తాం, ఇబ్బంది లేకోకుండా మండి యజమానులకు కానీ ఇట్లా బేయర్లకు కానీ స్వేచ్ఛగా వ్యాపారం జరిగే విధంగా చూస్తామని చెప్పేసి డిఎస్పీ గారు హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే రైతు చర్చలు జరగడం వల్ల సమస్య పరిష్కారం అవుతుంది. ఇక్కడ డబ్బు అక్రమంగా వసూలు చేస్తున్నారని చెప్పేసి పత్రికల్లో మీడియా వచ్చిన మాట వాస్తవం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మండి యజమానులు ఒప్పుకున్నారు. బేయర్లు కూడా మేము ఇది 2000 నుంచి 2500 రూపాయలు వసూలు చేస్తున్న మాట వాస్తవం, ఇది ఎక్కడ పోతుందని చెప్తే వాళ్ళు ఒప్పుకోలే, వీళ్ళు ఒప్పుకోలే. మన మధ్యలో లాయర్ అసోసియేషన్ వాళ్ళు మేము చేయలేమని చెప్తున్నారు. అక్కడ మండి యజమానులకు సంబంధించి మేము చేయలేమని చెప్తున్నారు. పోలీసులు డిఎస్పీ గారు తక్షణం జోక్యం చేసుకుని ఈ విషయం మీద సార్ కూడా లేవనెత్తిన సమస్య ఉంది, ఈ సమస్య చాలా సీరియస్గా చూసినటువంటి పరిస్థితి ఉంది. తక్షణం ఈ డబ్బు ఏదైతే వసూలు చేస్తున్నారో దాన్ని నిలబెట్టమని చెప్పినారు. ఎవరు వసూలు చేసినా క్రిమినల్ కేసు పెట్టి వాళ్ళని లోపల జైలు పంపించే సిద్ధమవుతామని చెప్పేసి కూడా డిఎస్పీ గారు హామీ ఇచ్చారు. తక్షణం వేలం ప్రారంభించాలని చెప్పేసి శ్రీరామ్ గారు చెప్పడంతో ఈ సమస్యలు వాయిదా 4 గంటలకు చర్చలు వాయిదా పడినాయి. 4 గంటలకు తిరిగి మరోసారి చర్చలు జరిగిన తర్వాత రైతులకు కూడా కొన్ని డిమాండ్లు అధికారుల ముందర పెట్టడం జరిగింది. ఎంఆర్ఓ గారు, మార్కెటింగ్ అధికారులు వచ్చారు. తక్షణం సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటామని, తీసుకోకపోతే భవిష్యత్తు కార్యాచరణకి రైతు సంఘాలు రైతులతో కలిసి సిద్ధమవుతామని చెప్పేసి కోరుతున్నాం.